ఫ్రెండ్స్, వాల్నట్స్ తినడం వల్ల మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూద్దామా? వాల్నట్స్ తినడం వల్ల గుండె జబ్బులు, మధుమేహం వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇవి ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు, మినరల్స్ యొక్క మంచి వనరు. వాల్నట్స్లో ఉండే omega three fat acids, fibre మరియు ఇతర పోషకాలు గుండె జబ్బులు ప్రమాదాన్ని తగ్గిస్తాయి. అలాగే వాల్నట్స్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఒమేగా త్రీ ఫ్యాట్ యాసిడ్స్ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి మరియు అల్జీమర్స్ వంటి వ్యాధుల నుండి రక్షిస్తాయి. బరువు నిర్వాహక వాల్నట్స్లో ఉండే ఫైబర్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు మీకు ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్నట్లు అనిపించేలా చేస్తాయి. ఇది బరువు తగ్గడానికి సహాయపడతాయి. మధుమేహం నియంత్రణ వాల్నట్స్ ఇన్సులిన్ నిరోధకతను తగ్గించి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. వాల్నట్స్లో ఉండే కాల్షియం, మెగ్నీషియం మరియు ఇతర ఖనిజాలు ఎముకలను బలంగా ఉంచడంలో సహాయపడతాయి. వాల్నట్స్ను మనం రోజువారీ ఆహారంలో చేర్చడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు.